Hi, hello, welcome to my channel. This is Bhavani Sai 2020 YouTube channel అండి. ఓకే అండి. నేను ఇంతకుముందు చెప్పాను కదండీ మీకు, మా పెళ్లి ఫోటోస్‌ని వీడియోస్ రూపంలో మీకు చూపించాలనేసి అనుకుంటున్నా అనేసి. ఇంతకుముందయితే నేను నలుగుది ఇంకా రిసెప్షన్ అనేది షార్ట్ చేసి ఒక 2 ½ మినిట్‌లో అనేది షేర్ చేశానండి. ఇప్పుడేంటంటే ఇది మ్యారేజ్ రోజు మార్నింగ్ ఎర్లీ మార్నింగ్ ఒక 1:30, 2 ఓ క్లాక్ అప్పుడు పెళ్లి కూతురికి, పెళ్లి కొడుక్కి కళ్యాణ మండపంలోనే నూనె నలుగు అనేది పెడతారండి మా సైడ్ అయితే. నూనె నలుగు అంటే ఇంకా దీపం ఆయిల్ ఉంటది కదండీ! వాటిని తల మీద రాసేసి ఇంకా గంధపు నలుగని పెట్టి వచ్చిన వాళ్ళకి తాంబూలం అనేది ఇప్పిస్తామండి. ఇంకా అబ్బాయికైతే ఇంకొంచెం ప్రాసెస్ ఉంటది. ఏదో నెయిల్ కట్ చేయడం అలా చేస్తారండి. నాకైతే అంత పర్ఫెక్ట్‌గా అయితే తెలీదు. ఈ విధంగా అయిపోయిన తర్వాత నూనె నలుగులు అనేది పెట్టేసిన తర్వాత ఇంకా అబ్బాయి, అమ్మాయి పేరెంట్స్ అండి. అంటే తల్లిదండ్రులు ఇద్దరిని పిలిచి ఒక్కాకు మార్చుకోవడం అనే ప్రాసెస్ కూడా ఒకటి ఉంటదండి. అదయిన తర్వాత ఫస్ట్ ఫాదర్స్ మాత్రమే కూర్చొని కలసం పెట్టి ఏదో పీచు కొబ్బరికాయ ఉంటది కదండీ! అది తాంబూలం లాగా మార్చుకోవడం చేస్తారు. ఆ తర్వాత తల్లి, తండ్రి ఇద్దరు కూర్చొని కూడా వక్కాకు మార్చుకునే ప్రాసెస్ అయితే ఉంటదండి. ఇంకా అది అయ్యేలోపు ఇంకా ఇంతకుముందు పెళ్ళికూతురు, పెళ్ళికొడుక్కి నూనె నలుగైతే పెట్టుంటారు కదండీ! అది అయ్యేలోపు ఒక 15 మినిట్స్ టైం ఉంటది అంతేనండి. అంతలోపల ఎళ్ళి ఫ్రెష్ అయిపోయి వచ్చేయాలండి. ఫ్రెష్ అయ్యి వచ్చేసిన తర్వాత మళ్ళీ మనకి పెళ్లి బట్టల మీద కట్టుకునే బట్టలనేది మనకి పంతులు గారైతే పెట్టిస్తారండి. అక్షింతలేసి బ్లెస్సింగ్స్ ఇచ్చి ఆ బట్టలైతే ఇస్తారండి. మనమెళ్ళి మార్చుకొని వచ్చేసిన తర్వాత ఇంకా మ్యారేజ్ ప్రాసెస్ అయితే స్టార్ట్ అయిపోద్దండి. మ్యారేజ్ అనేది మా సైడ్ అయితే ఒక 2 అవర్స్ అనేది అలా అలా అంత టైం అయినా తీసుకుంటదండి. అంత బావుంటది మా సైడ్ మ్యారేజ్ అయితే. మీరు అది చూడాలి అనుకుంటే మాత్రం తప్పకుండా నా ఛానల్ అనేది సబ్స్క్రైబ్ చేసుకోండి. నేను పెట్టే వీడియోస్ అనేది మీకు వెంటనే వస్తది కాబట్టి మీరు నా వీడియోస్ అనేది చూడగలుగుతారండి. ఓకే అండి. మా సైడ్ మ్యారేజ్ అయితే ఈ విధంగా ఉంటది. వీడియో గాని నచ్చితే లైక్ చేసి షేర్ చేయండి. అలాగే ఫస్ట్ టైం నా ఛానల్ చూస్తున్న వాళ్ళు తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకొని నన్ననేది సపోర్ట్ చేస్తారని నేనైతే మనస్ఫూర్తిగా అనుకుంటున్నానండి. ఓకే అండి. ఇంతే అండి. నెక్స్ట్ వీడియో అయితే మ్యారేజ్ వీడియోతో మీ ముందుకొస్తాను. అంతలోపల ఇది సబ్స్క్రైబ్ అనేది చేసుకోండి.